Reasi district ఏదైతే జమ్మూలో ఉందో ఆ రియాసీ డిస్టిక్లో జరిగిన ఈ ఈ దుశ్చర్య అంటే టెర్రరిస్టులు ఒక యాత్రికుల బస్సు పైన. Welcome to K T media and Reasi all eyes on Reasi అనేది నిజంగా ఆల్ ఐస్ ఆన్ రఫా. ఇలా ఈ సోషల్ మీడియా హైప్లో ఏంటి రియాసీ అనేది ఏంటి అంటే మాత్రం నిజంగా ఇది చాలా బాధపడాల్సిన విషయం. అలాగే మనం పాకిస్తాన్ను ఇంకొకసారి క్షమించకూడదన్న కాన్సెప్ట్లో వస్తుంది. ఎందుకంటే మనం నేను అనుకునేవాడిని ఎప్పుడు ఇండియన్ పాకిస్తాన్ మీదనేనా టెర్ టెర్రరిజం లేదా పాకిస్తాన్లో టెర్రరిస్టులను అటాక్ చేయడము, వాళ్ళను ఇలా హీరోయిజం చూస్తూ కొన్ని సినిమాలు వచ్చాయి. వాటిని చూసినప్పుడు ఇంకా ఇదేనా టెర్రరిజం, ఇదే టెర్రరిజం, పాకిస్తాన్ గురించేనా నెగిటివిటీ అనేది ఒక మైండ్ సెట్ అయితే నాలో కలిగింది. కానీ ఇప్పుడు చూసిన విధానం చూస్తే ఈ రియాసీ అనే మీద ఏమీ లేదు. ఒక భక్తులు వైష్ణోదేవి వైష్ణోదేవి మాతను దర్శించుకొని వస్తున్న భక్తుల మీద బస్సు మీద ఒక టెర్రరిస్టులు అటాక్ చేసి చేయడం వల్ల ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ మెంబర్స్, ఒక తొమ్మిది మంది అయితే చనిపోవడము, ముప్పై మంది గాయపడడం అయితే జరిగింది. అండ్ ఈ స్థానంలో ఉన్న లష్కరే తోయిబా అనే టెర్రరిజం సంస్థ వాళ్ళు ఇది చేశామని వాళ్ళు మళ్ళీ గర్వంగా చెప్పుకోవడం. మనం ఇండియాకు ప్రధాని అయిన తర్వాత నిజంగా ఎన్ని చర్యలు, ఎన్ని టైప్ ఆఫ్ కట్టుదిట్టంగా, అందులోనూ ఇండియన్ ఆర్మీకి ఎంత పవర్స్ ఇచ్చాడో మనకందరికీ తెలుసు. Three article three sixty seven అయితే ఏమి, ఇలా మనకు ఒక జమ్మూ కాశ్మీర్ను మలో మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక టూరిజం ప్లేస్గా, ఎందుకంటే నేను కూడా కాశ్మీర్ వెళ్ళి అక్కడ వెళ్ళి, ఎందుకంటే ఆ బ్యూటీ వేరు, అక్కడున్న కల్చర్ వేరు, అవన్నీ చూడ్డానికి చాలామంది ఉత్సాహం చూపుతున్నారు. కానీ ఈ టెర్రరిజం వల్ల మన ఇండియన్స్ కావచ్చు, అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఒక కాశ్మీర్ని కానీ భారతదేశాన్ని ఒక సుందరమైన కాశ్మీరంగా చూద్దామని ఈ మధ్యకాలంలో చాలా పాజిటివ్ వైపు అయితే ఉంది. ఎందుకంటే టూరిజం అనేది కాశ్మీర్ సైడ్ కావచ్చు, అమర్నాథ్ కావచ్చు, కేదార్నాథ్ కావచ్చు, హరిద్వార్ కావచ్చు, ఇలా టూరిజం డెవలప్మెంట్తో నిజంగా ఇండియా అనేది నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్ళింది. అలాగే మోడీ కూడా ఇందుకు చాలా కోఆపరేటివ్గా అండ్ అందుకు తగ్గ చర్యలు అయితే తీసుకున్నాడు. కానీ మళ్ళీ మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసుకున్న రోజే ఇలాంటి దురదృష్టమైన సంఘటన జరగడం మాత్రం నిజంగా ఎవరు తట్టుకోలేని విషయం, అందులోనూ ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం. ఎందుకంటే మనకు అక్కడ ప్రధాని అక్కడి నుంచి, ఎందుకంటే ఒక ఐదు వందల ఆరు వందల కిలోమీటర్ల దూరంలోనే ఇలాంటిది జరగడం అనేది నిజంగా టెర్రరిస్టులు కవ్వించినట్టే. ఎందుకంటే మమ్మల్ని నువ్వు అంతం చేయలేవు, నీ అంతు చూస్తానని ఒక ప్రధానికి ఒక విధమైన సైన్ అయితే చేశాడు. కానీ మనకు మోడీ గురించి కానీ మన indian army గురించి తెలుసు కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి జరగదు. కానీ రియాసి అనే ప్లేసే ఎందుకు వాళ్ళు ఎంచుకున్నారు అంటే మాత్రం రియాసీకి ఉన్న బెనిఫిట్స్ ఏంటి, డిఫె డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇంకా అక్కడ వైష్ణోదేవి ఆలయానికి రిటర్న్ వచ్చేటప్పుడు యాత్రికుల మీద ఆ బస్సును అటాక్ చేయడం అనేది మాత్రం ఘోరం. ఎందుకంటే ఆ బస్సు అటాక్ చేసినప్పుడు డ్రైవర్కు ఆ బుల్లెట్ తగిలి తను డ్రైవింగ్లో, ఎందుకంటే పక్కనే లోయలు ఉంటాయి, ఆ లోయలో అయితే బస్సు పడడం జరిగింది. దానివల్ల తొమ్మిది మంది చనిపోయారు, అలాగే ముప్పై మంది గాయపడ్డారు.
బాధితులు ఉత్తరప్రదేశ్ మరియు ఢిల్లీ, రాజస్థాన్కు.
వెంటనే indian army రంగంలోకి దిగి ఎవరు ఏంటి అన్నప్పుడు ఇలా లష్కరే తోయిబా పని అని తెలిసింది. అండ్ దీనికి అక్కడే ఎందుకు ఈ అటాక్ ప్లాన్ చేశారంటే మాత్రం అక్కడ రియాసి, రిజోరి అండ్ పూంచ్ అనే డిస్టిక్స్ స్ట్రెస్ అయితే మాత్రం ఒక two hundred kilometres L O C L O C అయితే లైన్ ఆఫ్ కంట్రోల్ అది లైన్ ఉంటుంది. అక్కడికి ఇక్కడికి మనకు పాకిస్తాన్కి ఇక్కడికి రావడానికి టెర్రరిస్టులకు మాత్రం ఒక ఈజీ యాక్సెస్ అయితే, ఎందుకంటే అక్కడ పర్వతాలు డిఫరెంట్గా ఉంటాయి, అందులోనూ అడవి కూడా డీప్ ఫారెస్టు, ఆ కొండలు. ఎందుకంటే మనం బస్సు పడిపోయిన తర్వాత అక్కడ చూస్తే పర్సన్స్ నడవడానికి పెద్ద పెద్ద రాతి గుండ్లు కావచ్చు, చెట్లు కావచ్చు, ఇలా అన్నీ. ఎందుకంటే ఎంత ఇండియన్ గవర్నమెంట్ ఇప్పుడు అంత డ్రోన్స్తో అయితే అవి సెర్చ్ చేస్తుంది, మనకు తెలియదు అది ఎక్కడ ఎలా అటాక్ చేస్తారు అనేది. జరిగిన తర్వాత డెఫినెట్గా ఇండియన్ గవర్నమెంట్ నుంచి స్ట్రాంగ్ రిప్లై అయితే మాత్రం ఉంటుందనే అనుకుంటున్నాను. రియాసీకి బాధితులకు my deep condolences. And ఇలాంటి అటాక్ మళ్ళీ జరగకుండా ప్రధాని గట్టిగా పోరాడతాడని నేను అనుకుంటున్నాను. All eyes on Reasi. And ఇది నచ్చినట్లయితే please subscribe my K T.